హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను పిల్ల పిల్లలకి అప్పటికప్పుడు చక్కగా సాఫ్ట్ దోశలు ఎలా వేయాలో, గోధుమ పిండితో ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. పిల్లల లంచ్ బాక్స్లోకి కానీ స్నాక్స్లోకి కానీ ఈ విధంగా పెడితే లంచ్ బాక్స్ ఖాళీ అయిపోతుందండి. ముందుగా నా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి గోధుమ పిండి వేసుకోవాలండి. మనం ఎన్ని అట్లు కావాలనుకుంటే అంత క్వాంటిటీ తీసుకోవచ్చు. ఒక బౌల్లో గోధుమ పిండి తీసుకోవాలి. తర్వాత అందులోకి కాస్త జీలకర్ర నలిపేసి వేసుకోవాలండి. వాము అయినా జీలకర్ర అయినా ఇలా క్రష్ చేసి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మంచి ఫ్లేవర్ వస్తుంది క్రష్ చేసి వేసుకోవడం వల్ల. జీలకర్ర వేసుకున్న తర్వాత అందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అందులోనే కొద్దిగా కారం కూడా వేస్తానండి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, చట్నీతో సర్వ్ చేసుకుంటాం అనుకునే వాళ్ళు. మా పిల్లలైతే ఇలా ఇష్టంగా తింటారు, అందుకని నేను ఇందులోనే కారం యాడ్ చేసేస్తాను. ఎలాంటి చట్నీ అవసరం లేకుండా అలాగే తినేస్తారు. దీని కాంబినేషన్లో లైట్గా టమాటో చట్నీతో అయితే చాలా బాగుంటుందండి టమాటో రోటి పచ్చడి. అందులోనే కాస్త కొద్దిగా కారం కూడా వేసేసి అన్నీ బాగా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకుంటూ చక్కగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. గోధుమ పిండి చక్కగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. వాటర్ యాడ్ చేస్తూ, మరీ బాగా పలుచుగా అవ్వకూడదండి, కాస్త చిక్కగానే ఉండాలి. ఇందులోకి కాస్త క్రిస్పీనెస్ కోసం కొద్దిగా బియ్యం పిండి యాడ్ చేసుకోవాలండి. మరీ సాఫ్ట్గా అంటుకుపోకుండా స్టిక్కీ స్టిక్కీగా ఉండకుండా కొద్దిగా బియ్యం పిండి యాడ్ చేసేసుకొని మరొకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని చక్కగా బాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు చక్కగా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ముందు కలిపి పెట్టుకోవాలండి. ఈ బ్యాటర్ అనేది మనం గోధుమ పిండి దోశ బ్యాటరు ఇది ఒక పది నిమిషాలు మనం ముందు కలిపి పెట్టుకోవాలి. పిండి నానడం వల్ల దోశలు అనేవి చక్కగా వస్తాయి. ఇప్పుడు చూడండి, పది నిమిషాల తర్వాత పిండి అనేది ఇలా తయారైపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. చూడండి, చూపిస్తున్నాను కదా వీడియోలో చూస్తున్న విధంగా ఆ కన్సిస్టెన్సీలో మనం కలుపుకోవాలి. తర్వాత మరొకసారి గరిటెతో అంతా బాగా కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్తో ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి ఉల్లిపాయతో. తర్వాత దోశలు వేసేసుకోవడమే అండి.
మనం నార్మల్గా పిండి దోశల్లాగా బాగా గట్టిగా స్ప్రెడ్ చేయకూడదు, నిదానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. చాలా చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయండి, అస్సలు అంటుకోవు. పైన కూడా ఆయిల్ అప్లై చేసి మనం తిరగేసి కాల్చుకోవాలండి దోశని. పైన వైపు కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి దోశ వేసిన తర్వాత. ఇలా ఒక్కొక్కటిగా చక్కగా అన్ని దోశలు వేసుకోవచ్చండి వెంట వెంటనే. చాలా పర్ఫెక్ట్గా అస్సలు మనకి విసుగు అనేది రాకుండా చాలా నీట్గా వస్తాయండి దోశలు. అస్సలు మీకు ఫెయిల్ అవ్వదు ఇది. చక్కగా నేను చెప్పిన విధ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆయిల్ అప్లై చేసి ఆనియన్తో స్ప్రెడ్ చేసేసుకొని పైనుంచి కూడా ఆయిల్ అప్లై చేసి చక్కగా ఇలా రెండు వైపులా కాల్చుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయాయి గోధుమ పిండితో చక్కటి దోశలు లేదా అట్లు కూడా అనొచ్చు. దీన్ని కొబ్బరి చట్నీతో నేను సర్వ్ చేశానండి. మీరు కొబ్బరి చట్నీతో కానీ టమాటో చట్నీతో కానీ సర్వ్ చేసేసుకోవచ్చు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చినట్లయితే లైక్ చేయండి. అంతవరకు see you next video. Bye, thank you.